హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. ఇప్పుడు యాగంటిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి గుహ దగ్గరికి వెళ్దాము. అలాగే పక్కన అగస్త్య మహాముని తపస్సు చేసుకున్న గుహ కూడా ఉందన్నమాట. ఈ గుహలోకి వెళ్ళటానికి మెట్లు స్ట్రైట్గా ఉన్నాయి, నూట యాభై మెట్లు దాకా ఉన్నాయి. యాగంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము ఎర్రమల కొండల మధ్యలో ఉన్న ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రము. మొదట అగస్త్య మహర్షి ఇక్కడ వెంకటేశ్వర విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనుకున్నప్పటికీ విగ్రహము గోరు విరిగిపోవటంతో అది సాధ్యపడలేదట. ఇప్పుడు యాగంటి ప్రధాన ఆలయంగా శివాలయం ఉంది. అయినా కూడా ఒక గుహలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది. ఇక్కడ ఫోన్ అయితే లోపలికి అలౌ చేయలేదన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత పూజారి గారు ఈ స్టోరీ చెప్పారు. టైం ఉంటే ఆలయానికి దగ్గరలో ఉన్న అటవీ ప్రాంతం కూడా వెళ్ళవచ్చు. ఈ ప్రదేశము ఆధ్యాత్మికతతో పాటు ప్రకృతి అందాలను కూడా ఆస్వాదించవచ్చు. చాలా బాగుంది యాగంటి, ఒకసారి దర్శనం చేసుకోవచ్చు. Thank you for watching. Bye.